ప్రజలు ఎంత మాత్రం విడిచిపెట్టాడు. ఈ రోజు నిబంధన ప్రజలుగా దేవుడు మనల్ని పుట్టించాడు. నిబంధన ప్రజలు మాత్రమే, ఆమేన్. నిబంధన మన ప్రజలు మాత్రమే వాక్యాన్ని వెంబడిస్తారు. మనకు తెలుసు, ఈ క్రిస్టియానిటీ కూడా రెండు భాగాలుగా మారిపోయింది. ఎప్పుడైతే నైసియా కౌన్సిల్లో అక్కడ యెరోబాము కూడా కొంతమంది వెళ్ళిపోయారు. ఇక్కడ నిజంగా వాక్యముతో నిలబడిన వారు కొంతమంది ఉన్నారు. కానీ వాక్యముతో నిలబడిన వారితోనే అక్కడ వాగ్దానం ఉండబడతా ఉంది. ఈ రోజు ఈ వర్తమానములో, ఈ రోజు వాక్యము చేత ఈ గడి యొక్క వర్తమానంతో నిలబడిన వారు మాత్రమే నిబంధన జనులై ఉన్నారు. ఇది షరతులు లేని నిబంధన అయి ఉన్నది. మిగతా rest of the peoples, ఆమేన్, మిగతా ప్రజలకి నిబంధన లేదు. వాడికి డినామినేషన్ నిబంధన లేదు. డినామినేషన్ నిబంధన జనులు కాదు వాళ్ళు. వాళ్ళు గుంపులుగా ఎక్కువ ఉండొచ్చు. యెరోబాము ఆ యొక్క ఐగుప్తులో ఉన్నటువంటి ప్రతిదీ నేర్చుకున్నాడు. ఈ యెరోబాము ఆ యొక్క నిజంగా ఐగుప్తులో త్రిత్వం నేర్చుకున్నాడు, ఐగుప్తులో ఉన్న పండగలు నేర్చుకున్నాడు, ఐగుప్తులో ఉన్న ఆచారాలు నేర్చుకున్నాడు. ఈ యొక్క రోము, ఈ యొక్క సంఘ శాఖలు ఐగుప్తులో ఉన్నటువంటి ప్రతి